welcome back to our channel. ఈరోజు మన టాపిక్ కడుపుబ్బరం. మనలో చాలామందికి భోజనం చేసిన వెంటనే లేదా రోజులో ఏ సమయంలోనైనా సరే కడుపు ఉబ్బరం సమస్య వస్తుంది. ఇది అసౌకర్యం, పొట్ట బరువు, గ్యాస్ ఇలా ఎన్నో ఇబ్బందులు తెస్తుంది. అయితే ఇంట్లోనే సులభంగా తగ్గించుకునే కొన్ని చిట్కాలు ఈరోజు తెలుసుకుందాం. చిట్కా నెంబర్ వన్, మొదటిగా ఒక గ్లాసు గోరువెచ్చటి నీటిలో చిటికెడు ఉప్పు వేసి నెమ్మదిగా తాగితే జీర్ణక్రియ మెరుగవుతుంది, పొట్టలో ఉన్న గ్యాస్ తగ్గుతుంది. చిట్కా నెంబర్ టూ, అల్లం పానీయం. అల్లం మన కడుపుకు అద్భుతమైన మందు. చిన్న ముక్క అల్లాన్ని నీటిలో మరిగించి అందులో కొద్దిగా తేనె వేసి తాగాలి. ఇది ఉబ్బరాన్ని వెంటనే తగ్గించేస్తుంది. చిట్కా నెంబర్ త్రీ, జీలకర్ర నీరు. జీలకర్రలో జీర్ణక్రియను వేగంగా చేసే గుణాలు ఉంటాయి. ఒక చెంచా జీలకర్రను నీటిలో మరిగించి ఫిల్టర్ చేసి తాగితే గ్యాస్ బ్లోటింగ్ తగ్గిపోతాయి. చిట్కా నెంబర్ ఫోర్, నిమ్మరసం గోరువెచ్చటి నీరు. గోరువెచ్చటి నీటిలో కొద్దిగా నిమ్మరసం కలిపి ఉదయం ఖాళీ కడుపుతో తాగితే కడుపు ఉబ్బరాన్ని తగ్గించే విషయాలతో పాటు విరోచనాలను కూడా సరిచేస్తుంది. చిట్కా నెంబర్ ఫైవ్, పెరుగు ప్లస్ జీలకర్ర పొడి. ఒక చిన్న బౌల్ పెరుగులో చిటికెడు జీలకర్ర పొడి వేసి భోజనం తర్వాత తింటే జీర్ణక్రియ మెరుగవుతుంది, కడుపు కూడా తేలికగా ఉంటుంది. చిట్కా నెంబర్ సిక్స్, మెంతి నీరు. రాత్రి ఒక చెంచా మెంతులను నానబెట్టి ఉదయం ఆ నీటిని తాగితే కడుపులోని ఇన్ఫ్లమేషన్ తగ్గి బ్లోటింగ్ కూడా తగ్గిపోతుంది. చిట్కా నెంబర్ సెవెన్, వ్యాయామం. భోజనం చేసిన వెంటనే పడుకోవడం కాకుండా పది నిమిషాలు నడక చేయాలి. అలాగే సుప్త వజ్రాసనం, పవనముక్తాసనం వంటి యోగాసనాలు చేస్తే కడుపు వెంటనే తేలికవుతుంది. రోజు రాత్రి ఆలస్యంగా భోజనం చేయకూడదు. ఫ్రైడ్ ఫ్రూట్స్, సోడాలు, ప్యాకేజ్డ్ ఫుడ్స్ తగ్గించాలి. బాగా వాటర్ తీసుకోవాలి. తరచూ సమస్య వస్తే తప్పకుండా డాక్టర్ని కలవాలి. ఇవి ఈ కడుపు ఉబ్బరాన్ని తగ్గించే సులభమైన ఇంటి చిట్కాలు. మీకు ఉపయోగంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.